ఇది స్టవ్ స్టవ్ ఇది. ఇక్కడ బీచ్కి వచ్చిన వాళ్ళు ఇక్కడే వండుకొని ఇక్కడ తిని పోవచ్చు.
స్టవ్ అది ఎట్లా ఆన్ అవుతుంది?
ఇలా ఆన్ చేయొచ్చు.
ఓకే.
లోపల గ్యాస్ ఉంటుంది. ఎవరైనా వచ్చిన వాళ్ళు ఏంటంటే బీచ్లో ఉండొచ్చు, ఇక్కడ వండుకొని తినొచ్చు.
వండుకుందాం. ఇక్కడ టెంట్ వేసుకొని ఉందాం.
ఉంటాం.
ఉందాం. మరి ఎక్కడ తినచ్చు?
అక్కడ టేబుల్ ఉంది, టేబుల్ మీద కూర్చొని తినొచ్చు.
ఏముంది అక్కడ?
టేబుల్ కుర్చీలు ఉన్నాయి,
అక్కడ అక్కడ కూర్చొని తినచ్చా?
తినొచ్చు.
గ్యాస్ ఎక్కడుంది అయితే?
లోపల ఉంటుంది గ్యాస్, లోపల అరేంజ్ చేస్తారు.
ఏం వండుకోవచ్చు దీని మీద అయితే?
ఏమైనా వండుకోవచ్చు. ఫిష్లు తెచ్చి వండుకోవచ్చు,
ఏం వండుకోవచ్చు?
ఫిష్లు తెచ్చుకొని వండుకోవచ్చు.
ఓకే, సరే అయితే.